హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజు చేసే జాగరణ మరియు ఉపవాసం ఎంత మహిమాన్వితమైనవో తెలుసా? శివరాత్రి రోజు శివాలయంలో శివోహం అనే శివనామ స్మరణతో మారుమ్రోగుతుందండి. శివరాత్రి రోజు ప్రతి శివాలయంలో శివాభిషేకాలు, శివపార్వతుల కళ్యాణం, పురాణాల పారాయణం, ఇంకా అంతేకాకుండా మొదలైన వైభవంగా జరుగుతాయి. శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుందండి. ఇంట్లో శివలింగం ఉన్నవారు శివరాత్రి రోజు చేసే ఉపవాసం, జాగరణ ఆ టైంలో కూడా, లింగోద్భవం సమయంలో కూడా శివలింగానికి అభిషేకం కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఈ హిందూ సంప్రదాయం ప్రకారం అయితే అత్యంత పుణ్యప్రదమైనది అయితే భావిస్తాం కదా మనం శివరాత్రిని. ఇక ఈ రోజు శివభక్తులు అయితే శివనామస్మరణ చేస్తూ సాయంత్రం సమయంలో శివాలయంకి వెళ్ళి శివదర్శనం చేసుకొని పండ్లు పాలు తీసుకొని ఉపవాసం అయితే విరమణ చేస్తారండి. అప్పటి నుంచి రాత్రంతా జాగరణ చేస్తారు. జాగరణ చేస్తూ శివనామస్మరణ జపిస్తూ శివయ్యకు పూజలు, అభిషేకాలు అయితే చేస్తారు. జాగరణ పూర్తయిన తర్వాత రోజు ఉదయాన్నే కూడా పడుకోకూడదు. అలా చేస్తే ఉపవాసం, జాగరణ ఫలితం దక్కదని నమ్మకం.